ఒక నిమిషం సార్. సార్, ఇటు చూడండి సార్. నా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నాను. అందరూ సార్.
20 సంవత్సరాల తర్వాత రైల్వే కోడూరులో జనసేన పార్టీని గెలిపించినందుకు రైల్వే కోడూరు ప్రజలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎన్ని జన్మలెత్తినా వాళ్ళ రుణం తీర్చుకోలేను. తప్పకుండా వాళ్ళకు ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు తప్పకుండా నెరవేరుస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇప్పటి వరకు 20 సంవత్సరాల నుంచి జరగని అభివృద్ధి కార్యక్రమం ఈ 1 ఇయర్లో జరగడం జరిగింది. దాదాపు మన నియోజకవర్గంలో 60 కోట్ల వరకు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కానీ, డిఎంఎస్ ఫండ్స్ కానీ మొత్తం 60 కోట్ల వరకు డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇంకా 48 కోట్లు వర్క్స్ ఎన్ఆర్జీఎస్ కింద మన పవన్ కళ్యాణ్ గారికి, కృష్ణతేజ గారి, కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. ఈ కోడూరు గురించి 13 కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి ఇవ్వడం జరిగింది. తప్పకుండా అవి కూడా రాబోయే కాలంలో, రాబోయే 1 మంత్ 2 మంత్స్ లో శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఎవ్వరు చేయని విధంగా అభివృద్ధి రైల్వే కోడూరుకు తప్పకుండా చేస్తాము. మనకు ప్రజలు ఇచ్చిన మ్యాండేటరీని తప్పకుండా నెరవేరుస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ, నా జన్మ ఉన్నంత వరకు రైల్వే కోడూరు ప్రజల రుణం తీర్చుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. నమస్కారం.
ఏదైతే ఎలక్షన్ ప్రచారంలో భాగంగా జనసేన పార్టీ తరఫున రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీ జనసేన ఎమ్మెల్యేగా, అదేవిధంగా రైల్వే కోడూరు అభివృద్ధి ధ్యేయంగా తోడ్పడుతూ కళ్యాణ్ సార్, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలు ఆశలను, వాళ్ళ ఆకాంక్షలను తీయడానికి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైల్వే కోడూరులో స్థాపించడం జరిగింది.
ఒక్క నిమిషం అయిపోయింది.
అదేవిధంగా ఈరోజు ఒంటేలు సిద్ధయ్య కాంప్లెక్స్ దగ్గర సీసీ రోడ్డు ప్రారంభంలో భాగంగా 1.5 కోటి ఈ ఏరియాకి ఎంజీఎన్ఆర్ఎస్ ఫండ్స్, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ రెండు కలిసి ఈ ఏరియాకి శాంక్షన్ చేయడం జరిగింది. దానికి ఈరోజు ఈ ఒంటెల సిద్ధి కాంప్లెక్స్ రోడ్డు CC road ప్రారంభించాము. కావున త్వరలోనే యుద్ధ ప్రాతిపదికగా రైల్వే కోడూరు మెయిన్ అండర్ గ్రౌండ్ work కూడా Kalyan sir, Pawan Kalyan sir, deputy CM, Janasena party అధ్యక్షులు ఆధ్వర్యంలో త్వరలోనే ఓపెన్ చేసి స్టార్ట్ చేస్తామని నేను తెలియజేస్తాను. అదేవిధంగా రైల్వే కోడూరు ప్రజలకి ఎప్పుడూ దగ్గరుండి అభివృద్ధి ధ్యేయంగా కళ్యాణ్ సార్ అడుగుజాడల్లో నడుస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తాను.
ఇంకేమైనా ఉంటే.
Thank you.